చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం నిరుపేద ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ బీపీఎం కాంప్లెక్స్ నందు అన్నా క్యాంటీన్లో ఈ రోజు అశోక్ సహకారంతో పేద ప్రజలకు భోజనం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని పేద ప్రజలకు క్యాంటీన్ ద్వారా సేవ చేయడం మంచి అవకాశంగా భావిస్తున్నానన్నారు. ఇలానే దాతలు ముందుకు వచ్చి ప్రతిరోజు అన్నా క్యాంటీన్ రూపంలో పేద ప్రజల ఆకలి తీర్చాలి అని కోరుకుంటున్నానన్నారు. అన్నా క్యాంటీన్ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ప్రజలు జేజేలు పలుకుతున్నారు. నాయకులు జనార్దన్ గౌడ్, బషం వంశీ, సుదర్శన్ నాయుడు, హేమచంద్ర నాయుడు, సూర్యనాయుడు, అశోక్ కుమారుడు, కిషోర్ కుమార్, హరిప్రసాద్, గురుస్వామి యాదవ్, రమేష్ నాయుడు కార్యకర్తలు పాల్గొన్నారు.